BRS నాయకులు కేటీఆర్ గారు తెలంగాణలో తమకు పన్నెండు సీట్లు ఇవ్వమని తెలంగాణ ప్రజలను కోరుతున్నారు. పన్నెండు సీట్లు వస్తే ఏం చేస్తారట? సంవత్సరంలోగా రాష్ట్రంలో కేసీఆర్ పాలన ఏర్పాటు చేస్తారు. పన్నెండు పార్లమెంటు సభ్యులకు రాష్ట్రంలో శాసనసభకు సంబంధం ఏమిటి? పన్నెండు పార్లమెంటు సీట్లు వస్తే పార్లమెంటులో పన్నెండు మంది హాజరు కావడానికి అవకాశం ఉంటుంది. కానీ ఆయన ఏం చెప్తున్నారు? పన్నెండు పార్లమెంటు సీట్లు ఇస్తే వన్ ఇయర్లో తెలంగాణలో కేసీఆర్ పాలనను ఏర్పాటు చేస్తామంట. అంటే ఏమి సందేశం ఇస్తున్నారు ఇప్పుడు? మాకు పన్నెండు సీట్లు ఇవ్వండి, తెలంగాణ ప్రయోజనం ప్రయోజనాల కోసం పార్లమెంట్లో గట్టిగా కొట్లాడగలిగేది మేమే అంటే అర్థం చేసుకో. కేంద్రంలో ఏ గవర్నమెంట్ వచ్చినా తెలంగాణ ప్రజా ప్రయోజనాల కోసం కొట్లాడగలిగే సత్తా మాకే ఉంది, పన్నెండు సీట్లు మాకిస్తే పార్లమెంట్లో మేము మా సత్తా చూపిస్తామంటే అర్థం చేసుకోవచ్చు. కానీ కేటీఆర్ అట్లా మాట్లాడారు. ఇక్కడ పన్నెండు సీట్లు ఇస్తే సంవత్సరంలో కేసీఆర్ పాలన ఏర్పాటు చేస్తారట తెలంగాణలో. అంటే అర్థం ఏమిటి? ప్రజలు ఎన్నుకున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కూలదోస్తారా? ఐదేండ్ల కోసం కదా ప్రజలు రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని అవకాశం ఇచ్చింది, ఐదేండ్ల కోసం కదా కాంగ్రెస్కు మెజారిటీ ఇచ్చింది. అంటే ప్రజలిచ్చిన మెజారిటీతో వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఐదేండ్లు బతకనీయరు. అంటే ఎట్లా కూల్చివేస్తారు? శాసనసభ్యుల్ని నయాన్నో భయాన్నో బెదిరించో కొనుగోలు చేసో పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించో కూల్చివేస్తారు. దేశంలో ప్రభుత్వాలను కూల్చివేసే పని చేస్తున్నది BJP, ఎన్నికైన ప్రభుత్వాలను కూల్చివేసే పని చేస్తున్నది BJP. తనతో విభేదించేటువంటి పార్టీలు పరిపాలించే రాష్ట్రాల్లో ఇట్లాంటి దాడులు చేస్తుంది. ఇప్పుడు అట్లాంటి విధానాలకు వ్యతిరేకంగా కొట్లాడవలసిన BRS తమకు పన్నెండు పార్లమెంటు సీట్లు వస్తే ఈ పని చేస్తామని చెప్పి చెప్తున్నారు అని అంటే ఏ సంకేతాలు ఇస్తున్నారు? BJP BRS కలిసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూలదోయాలనుకుంటున్నారా? ఏమనుకుంటున్నారు? ఏ సంకేతం తెలంగాణ ప్రజలకు ఇస్తారు? ఒక ప్రాంతీయ పార్టీగా తెలంగాణ ప్రజలు నమ్మారు మిమ్మల్ని. తెలంగాణ ప్రయోజనాలు కాపాడాలి, తెలంగాణ ప్రజల ప్రయోజనాలు కాపాడాలి, రాష్ట్రాల హక్కులను అధికారాలను వాటి కోసం కొట్లాడాలని, ప్రజాస్వామ్య పద్ధతుల్లో ఎన్నికైన ప్రభుత్వాలను కాపాడుకోవాలి. వీటి కోసం కదా ప్రాంతీయ పార్టీలు కొట్లాడాల్సి.
దేశంలో ప్రాంతీయ పార్టీలకు ఏమైనా గౌరవం దక్కింది అని అంటే, ప్రతిష్ట వచ్చింది అని అంటే కేంద్రంతో ఇలాంటి విషయాల్లో కొట్లాడినప్పుడు వచ్చింది. కానీ ఒక ప్రాంతీయ పార్టీగా ఉండి ఈరోజు రాష్ట్రంలో ప్రజలు ఐదేళ్ల అధికారంలో ఉండమని చెప్పేసి ఎన్నుకున్నటువంటి ఒక పార్టీ ప్రభుత్వాన్ని మాకు పన్నెండు పార్లమెంట్ సీట్లు ఇస్తే కూల్చివేస్తామనేటువంటి సంకేతం ఇస్తే BRS ని ఎందుకు ఎన్నుకోవాలి ప్రజలు? నిన్నగాక మొన్న ప్రజలు ఓటేసి గెలిపించుకున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాన్ని కూలదోయడం కోసం ఓట్లేయాలా BRS? ఎందుకు ఓట్లేయాలి? ఇంతటి అప్రజాస్వామికమైనటువంటి, రాజ్యాంగ విరుద్ధమైనటువంటి పిలుపు ప్రజలకే ఇస్తున్నారు అంటే ఎక్కడి నుంచి వచ్చింది ఇదే? అంటే ఏదో ఒక జాతీయ పార్టీ ఆశీర్వాద బలం లేకుండానే BRS కి ధైర్యం వచ్చిందా అనే సందేహం ఎవరికైనా వస్తుంది. మరి ఇప్పుడు కేటీఆర్ సమాధానం చెప్పాలి. ఈ రూపంలో BJP తో చేతులు కలిపితే అసలు BRS ఉంటుందా? ఇది కదా వాళ్ళు ఆలోచించుకోవాల్సింది. రాష్ట్రంలో BRS పార్టీ బతకాలి అని అంటే BJP తో కొట్లాడకుండా, BJP విధానాలను వ్యతిరేకించకుండా, BJP ని అధికారంలోకి రాకుండా చూడకుండా BRS బతుకుతుందా? ఇది BRS నాయకత్వం ఇప్పుడు ఆలోచించుకోవాల్సింది. BJP విధానాల మీద కొట్లాడాల్సింది రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూలదోయడం కోసం నాకు ఓటేయమంటున్నారు. ఇదెక్కడి నినాదం? ఇంతటి అప్రజాస్వామికమైనటువంటి నినాదంతో రేపు రాష్ట్రానికి మేలు చేయగలరా? కేసీఆర్ గారు పెద్ద ఎత్తున బస్సు యాత్ర చేస్తారు, మంది మార్బలంతో కదులుతున్నారు. బహుశా BRS శ్రేణులకు ఒక ధైర్యాన్ని ఇచ్చేందుకు, రాష్ట్ర ప్రజానీకానికి BRS ఇక్కడ ఉన్నది, బలంగానే ఉన్నది అనేటువంటి ఒక సంకే సంకేతం పంపడం కోసం అయి ఉండొచ్చు, మంచిదే. కానీ BJP కి వ్యతిరేకంగా పోరాడగలను అనేటువంటి సంకేతాలు ఇస్తే BRS బతుకుద్ది తప్ప, BRS శ్రేణుల్ని నిలబెట్టుకోగలుగుతారు, ఓటర్స్ని నిలబెట్టుకోగలుగుతారు తప్ప, ఇక్కడ ప్రజలు ఎన్నుకున్నటువంటి తెలంగాణ ప్రభుత్వాన్ని కూలదోయడానికి మాకు ఓటేయండి అని అంటే ప్రజలు అంగీకరిస్తారా? అందుకని బస్సు యాత్ర చేసినా, బస్సు వెనక కొన్ని వందల వాహనాలు పెట్టుకొని హంగామా చేసినా దానివల్ల ప్రజలకు విశ్వాసం రాదు. నిన్న శాసనసభ ఎన్నికల్లో BRS ఓటేసిన ప్రజలకు ఒక విశ్వాసం రావాలి అని అంటే విధానపరంగా సరిగ్గా ఉండాలి. సరైన విధానాన్ని ప్రజల ముందు ఉంచగలిగితే ప్రజలకు విశ్వాసం కలుగుతుంది BRS మీద.
ఎస్, వెను వెంటనే మెజారిటీ రాకపోవచ్చు. ముందు BJP ని రాకుండా చూస్తే, BJP బలపడకుండా చూస్తే, ఐదేళ్ళు ఓపిక పడితే మళ్ళా కొట్లాడవచ్చు కదా. అంతా అయిపోయిందనుకున్న కాంగ్రెస్ పదేళ్ళు ఓపిక బట్టి ఈరోజు అధికారంలోకి రావడం మనం చూస్తున్నాం. ఏం BRS ఆ మాత్రం ఓపిక ఎందుకు లేదు? ఇంత తొందరగా పదవుల కోసం ఆరాటం, ఆ ఆరాటంలో ఏం మాట్లాడినా చెల్లుబాటు అవుతుంది అనుకోవటం. అందుకని ఒక స్పష్టమైన సరైన విధానం లేకుండా తమ ఓటింగ్ని తాము కాపాడుకోవడం కష్టం. BRS నాయకత్వం ఇది గమనించాలి. సరైన రాజకీయ విధానాన్ని తెలంగాణ ప్రజలు ముందుంచగలగాలి. చాలా రోజుల తర్వాత కేసీఆర్ గారు నన్ను ఒక మాట, నా బిడ్డ కవితను అరెస్ట్ చేస్తే జైల్లో పెడితేనే నేను భయపడలేదు, BJP బెదిరిస్తే బెదురుతామా అని అన్నారు. మంచి మాట చెప్పారు. కానీ ఈ మాత్రం చెప్పడానికి ఇంతకాలం పట్టింది. కానీ చెప్పాల్సింది ఇంతే కాదు కదా. కవితను జైల్లో పెట్టి బ్లాక్మెయిల్ చేస్తున్నారు BRS ని అని అనాలి కదా కేసీఆర్ నాయకత్వం. మోడీ బ్లాక్మెయిల్ రాజకీయాలు చేస్తున్నాడు అని కేసీఆర్ గారు అనాలి కదా. అది వాస్తవం కదా. ఆ మాట అనకుండా ఎందుకు కేసీఆర్ గారు వెనక ముందాడుతున్నారని ప్రశ్న సహజంగానే తెలంగాణ ప్రజలకు వస్తుంది. అందుకని BRS నాయకత్వం పరిశీలించుకోవాలి, తమ విధానాన్ని పునః పరిశీలన చేసుకోవాలి, సరైన దారిలోకి రావాలి.